కొంతమంది భార్యలు భర్తలకి డబ్బున్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఎంత మాత్రము కరెక్టో రాంగో అనేది ఈ వీడియోలో అయితే చెప్పుకుందాము. మనం చేసేది ఉద్యోగమైనా లేకపోతే వ్యాపారమైనా అన్ని సార్లు మనకి లాభమే ఉండదు, నష్టం కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు ఆ కష్టాలు ఎలా ఉంటాయంటే జోబులో చేతిలో రూపాయి ఉండదు, ఇంట్లో సరుకులైనా పిల్లలకి బట్టలైనా కొనే సిచ్యువేషన్ లో కూడా లేకపోవచ్చు. ఇటువంటి పరిస్థితి ఏ హస్బెండ్ కి వచ్చినా కూడా ఫుల్ ఫ్రస్ట్రేషన్ లో ఉంటాడు. ఈ పరిస్థితిలో ఏ వైఫ్ అయినా కూడా తనకి సపోర్టుగా అండగా ఉండాలి. తన దగ్గర డబ్బున్నప్పుడు మనకి ఏ లోటు చేసుండడు, అలాగే ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడడు. అలాంటి పరిస్థితిలో అగ్నికి ఆజ్యం పోసినట్లు రెచ్చగొట్టే మాటలు మాట్లాడకుండా సపోర్టుగా ఉండాలి. ఒక్కొక్కసారి మనం చిన్న మాట మాట్లాడినా అది ఏదో సిచ్యువేషన్ కి వెళ్తుంది. ఏదైనా చేసుకుంటే ఆ పరిస్థితి మనం ఊహించలేము. ఇలాంటి పరిస్థితిలో మనం చేసే చిన్న చిన్న తప్పులే చిలికి చిలికి గాలివాన అవుతాయి. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారు? శుక్రవారము ఈ రోజు దేవుడి నైవేద్యం కోసము పైనాపిల్ కేసరి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.